పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఇలా గోంగూర పచ్చడి మీద నెయ్యి వేసుకుని ముద్దలు కలుపుకుని తింటే. ఇది మా పెరట్లో గోంగూర అండి. ఎటువంటి ఎరువులు వాడకుండా పెంచిన గోంగూర అండి. గోంగూర శుభ్రంగా కడిగి ఇలా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. తడంతా ఆరిపోయిన తర్వాత ఇలాగ నా గుప్పిటితో కరెక్ట్గా 2 గుప్పిళ్ళు వచ్చాయండి ఈ గోంగూర. ఇది ఎర్ర గోంగూర అండి. దీన్ని పుల్ల గోంగూర అని కూడా అంటారు. ఇది పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. నేను తీసుకున్న 2 గుప్పిళ్ళ గోంగూరకి కావలసిన పదార్థాలండి ఇవి. 10 ఎండుమిరపకాయలు, 8 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, అరకప్పు వేరుశనగ గుళ్ళు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి ఉట్లు తీసేసి. ఈ పుల్ల గోంగూరకి చింతపండు ఎక్కువగా పట్టదండి పచ్చడికి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఈ గోంగూర పచ్చడి చేయడానికి నూనె ఎక్కువే పడుతుందండి. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను. మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె వాడుకోండి. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి. పదండి ఇప్పుడు పచ్చడి స్టార్ట్ చేద్దాం. గుళ్ళు కొంచెం ఇలా బాగా వేగిన తర్వాత నువ్వుపప్పు కూడా ఇందులోనే వేసి వేపాలండి. గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో ఉంచి దోరగా వేపండి ఇవన్నీ. నువ్వుపప్పు త్వరగా కలర్ మారిపోతుందండి. గరిటెతో ఇలా తిప్పుకుంటూ వేపండి. నువ్వుపప్పు ఇలా చిటపట్లాడడం మొదలెట్టిన తర్వాత మిర్చి కూడా ఇందులోనే వేసేయండి. మిరపకాయలు కొంచెం కలర్ మారిన తర్వాత జీలకర్ర కూడా ఇందులోనే వేసేయండి. ఇలా ఒక నిమిషం వేపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ కొట్టుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఒక అరకప్పు నూనె వేయండి. పచ్చిమిరపకాయలు కొంచెం నాట్లో పెట్టుకుని వేయండి, పేలకుండా ఉంటాయండి. వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేయండి. పచ్చిమిర్చి వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత గోంగూర కూడా వేసేయండి. గోంగూర అంతా ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలండి. గోంగూర ఇలా మగ్గించుకున్నాక చింతపండు కూడా ఇందులోనే వేసేయాలండి.
గోంగూర అంతా ఇలా బాగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్లు ఈ గోంగూర కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టేయాలండి. టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేయండి. ఇప్పుడు బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకుందామండి. బాగా మెత్తగా కాకుండా ఇలా గోంగూర కనిపించేలాగా గ్రైండ్ చేయండి. టైంలోనే మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఇంకా ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ పట్టిందండి. ఈ సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని ఇలా ముక్కలుగా తరిగి పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి మిక్సీ పడదామండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తగా పేస్ట్ అవ్వకుండా ఇలా తింటున్నప్పుడు మన పంటికి తగిలేలాగా గ్రైండ్ చేసుకోండి పచ్చడంతా. గోంగూర పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మిగతా ఆయిల్ ఇప్పుడు తాలింపుకి వేస్తున్నాను. నూనె కొంచెం వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి చిన్న మంట మీద దోరగా వేయించండి. వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేపండి. తాలింపు ఇలా బాగా వేగిన తర్వాత టీ స్పూన్ పసుపు, బాగా కలపండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మిక్సీ చేసి పట్టుకున్న పచ్చడంతా ఇందులో వేసేయండి. పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఇలా గోంగూర పచ్చడి మీద నెయ్యి వేసుకుని ముద్దలు కలుపుకుని తింటే, గోంగూర పచ్చడిలో తింటున్నప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పంటి కింద పడి చాలా బాగుంటాయండి.